Fire proof.
Yeah, ये पूरा fire proof.
That anytime we need, we can go up and go out of the city fast. Now we are flying.
We started from Golconda.
Yes, we started from the center of the city, going outwards towards the west of the city.
How much time we will be?
We'll be in the air between 45 minutes and an hour and 15 minutes, depending on how difficult the landing comes. Hyderabad itself is...
Hyderabad itself is 600 meters, 1800 feet above sea level.
Yes. Yes.
Hyderabad,
Just when we are going over and under and over and under the balloons, we have to
that means we are 300 meters above ground level.
This is AGL or MSL?
This is above ground level. Yes.
This is above ground level.
Above ground level, and this is above sea level.
That's what I'm telling.
Because for the traffic, air traffic control, I need to tell them all the altitudes in feet.
No, no. What I felt initially, 2,800 feet or 2,500 feet means above the ground level, but no, it is above the sea level.
Yes, but the
Minus 1800 feet. But Hyderabad itself is located above sea level is 800 feet, around 600 meters.
yes, exactly. That is correct, sir. Yeah.
So ATC gave us the clearance to.
So what I felt, we should go 2,500 meters from ground level. Telangana tourism టెక్నాలజీని, సాంకేతికతను జోడించే కార్యక్రమం హాట్ ఎయిర్ బెలూన్ అంటే ప్రపంచ స్థాయిలో జరుగుతున్నటువంటి అత్యంత అడ్వాన్స్ టెక్నాలజీ తోటి ఇక్కడ డ్రోన్ షో అంటే 2800 అడుగుల ఎత్తుకు మీరు చూస్తూ ఉన్నారు. ఇవే డ్రోన్స్, వాటర్ బెలూన్స్. సో అందులో కూర్చొని ఆకాశంలో ఎగరడం అనేది ఒక కొత్త అనుభూతి. తెలంగాణ టూరిజాన్ని ప్రమోట్ చేసే దానిలో భాగంగా అంతర్జాతీయ స్థాయిని అందుకునేటువంటి కార్యక్రమం ఇది ఒక గొప్ప అనుభూతిని. ఇది తెలంగాణనే కాదు, యావత్ దేశంలో అట్లాగే ప్రపంచంలో ఉన్నటువంటి పర్యాటకులను రప్పించేటువంటి కార్యక్రమం ఈ యొక్క హాట్ ఎయిర్ బెలూన్ షో. ఇక్కడ ఒకటి కాదు, సుమారుగా ఒక 15 బెలూన్స్ దగ్గర ఉన్నాయి. ఇక్కడ ఒక్కొక్క బెలూన్లో నలుగురు, 5 మంది, 9 మంది, 10 మంది ఉన్నారు. సో భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున పెద్ద కెపాసిటీ బెలూన్స్ తెచ్చే ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఈ యొక్క హాట్ ఎయిర్ బెలూన్స్ ద్వారా ఒకటి టూరిజాన్ని ప్రమోట్ చేయడంతో పాటుగా మన యొక్క తెలంగాణ వారసత్వ సంపద, హెరిటేజ్ స్ట్రక్చర్స్ ఉన్నాయి. అంటే గొప్ప గొప్ప కోటలు కావచ్చు, దేవాలయాలు కావచ్చు, అట్లాగే ప్రకృతి రమణీయత కావచ్చు, ఇవన్నీ కూడా ఆకాశం నుంచి మన Hyderabad అందాన్ని ఆకాశానికి వెళ్ళి తిరగచ్చడం ఒక గొప్ప అనుభూతి. దీంతో పాటుగా ఎందుకు చేస్తామంటే టూరిజం ప్రమోషన్తో పాటుగా దీని ద్వారా నిరుద్యోగ యువత కూడా ఇక్కడ ఒక్కొక్క హాట్ ఎయిర్ బెలూన్ దగ్గర సుమారుగా 5 నుంచి 10 మంది పనిచేస్తూ ఉంటారు. ఈవెన్ పైలట్స్ కూడా భవిష్యత్తులో ఎంప్లాయ్మెంట్ అవకాశం వస్తుంది. ఇప్పుడు కొన్ని దేశాలలో వందల బెలూన్స్, వేల బెలూన్స్ అవుతుంది. సో అంటే టూరిజం ప్రమోషన్తో పాటుగా ఈ యొక్క ఎంప్లాయ్మెంటు, అలాగే సెల్ఫ్ ఎంప్లాయ్మెంటు వాల్యూస్ ద్వారా, అట్లాగే టూరిజంలో కూడా ప్రమోషన్ కూడా పెద్ద ఎత్తున ఉంది పనికొస్తుంది. పెట్టుబడులు కూడా ఆకర్షిస్తుంది. ఎందుకంటే మన Telangana tourism కొత్త పుంతలు తొక్కుతూ ఉంది. ఈ మధ్య కాలంలో.